Welcome to I V L Academy. ఈరోజు మనం ప్రొనౌన్స్లో రకాలు తెలుసుకుందాం. మనం ప్రతిరోజు న్యూస్ పేపర్ మీద వీడియోలు చేసుకుంటున్నాం, అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి వీడియోలు ట్రాన్స్లేట్ చేసుకుంటున్నాం, అలాగే అప్పుడప్పుడు grammar టాపిక్స్ కూడా చెప్పుకుంటున్నాం. ఇవన్నీ నేను ప్రతిరోజు చేస్తూ ఉంటాను. అలాగే వాటితో పాటు ఎడిటోరియల్ వీడియోలు కూడా చేస్తుంటాను. మీరు చేయవలసిందల్లా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది యూట్యూబర్స్ చెప్తూ ఉంటారు, ఈ సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు టైం టు టైం వస్తుందని. నేను ఎప్పుడూ చెప్పలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చెప్తున్నాను. ఆ బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు చేసే వీడియోలు మీకు క్రమం తప్పకుండా వస్తుంటాయి. నేను మీ నుంచి ఎల్లప్పుడూ ఆశించేది ఏంటంటే పాజిటివ్ ఫీడ్బ్యాక్. మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ని బట్టి నా వీడియోలు అప్డేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీ ఫీడ్బ్యాక్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. సో ఈరోజు కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ అనేవి చెప్పుకుందాం. అసలు నౌన్ అంటే నామవాచకం, ప్రొనౌన్ అంటే సర్వనామం. అంటే పేరుకు బదులుగా వాడే వాటిని ప్రొనౌన్స్ అంటారు. చూడండి, ప్రొనౌన్స్ అనేవి పది రకాలు ఉన్నాయి. చాలామందికి చాలా తక్కువ తెలిసి ఉండవచ్చు. అన్నీ తెలిస్తే you are very good. ఒకవేళ తెలియకపోతే ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. పది రకాల ప్రొనౌన్స్ ఉంటాయి, అవేంటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ మనం న్యూస్ పేపర్లో చెప్పుకునేటప్పుడు ఇవి మనకు ఎదురుపడుతూ ఉంటాయి, కానీ మనం అలా వెళ్ళిపోతూ ఉంటాం. అవి గమనిస్తూ ఉండాలి. చూడండి, ముందుగా పర్సనల్ ప్రొనౌన్స్ అంటే వ్యక్తిగత సర్వనామాలు. ఇందులో రెండు రకాలు ప్రొనౌన్స్ ఉంటాయి ఈ పర్సనల్ ప్రొనౌన్స్లో, సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ అలాగే ఆబ్జెక్టివ్ ప్రొనౌన్స్. చూడండి, సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ అంటే I, we, you, he, she, it, ఇవి సబ్జెక్టివ్ ప్రొనౌన్స్. ఆబ్జెక్టివ్ ప్రొనౌన్స్ అంటే ఇక్కడ చూడండి, మీ, అస్, హిమ్, హర్ ఇలాంటివి ఆబ్జెక్టివ్ ప్రొనౌన్స్. ఏదేమైనప్పటికీ కూడా ఇవన్నీ కూడా personal pronouns. Subjective and objective రెండూ కలిపి పర్సనల్ ప్రొనౌన్స్ అంటారు. ఇవి గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకు I like your videos అంటే మీ వీడియోలు నాకు ఇష్టం. అది ఐ అనేది ఒక సర్వనామం, పర్సనల్ ప్రొనౌన్. అలాగే we, we love your videos, ఇది కూడా సబ్జెక్టివ్ ప్రొనౌన్. అలాగే ఇక్కడ చూడండి ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ ఉంది. ఆబ్జెక్టివ్ ప్రొనౌన్ అంటే he gave me a book, అతను నాకు ఒక పుస్తకం ఇచ్చాడు. ఇక్కడ మీ అనేది ఆబ్జెక్టివ్ ప్రొనౌన్. చూడండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. పర్సనల్ ప్రొనౌన్స్ అనేవి ఇవి మీరు ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఒక డైరీలో నోట్ చేసుకుంటూ ఉంటే అవసరాన్ని బట్టి అవి వాడుతూ ఉండొచ్చు. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. పది రకాల ప్రొనౌన్స్ ఉన్నాయి. రెండవది చూద్దాం, పాసెసివ్ ప్రొనౌన్. అందులో చూడండి mine, ours, yours, his, hers. Possessive చూడండి, ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. That book is mine, ఆ పుస్తకం నాది. This marker is hers అంటే ఈ మార్కర్ ఆమెది. చూడండి, మైన్ అంటే నాది, అవర్స్ అంటే మాది, అలాగే యువర్స్ అంటే మీది, హిస్ అంటే అతనిది, హర్స్ అంటే ఆమెది. మీకు గనక వీటి యొక్క తెలుగు మీనింగ్ తెలిస్తే మీరు వాటిని బాగా ఉపయోగిస్తారు. కాబట్టి తెలుగు మీనింగ్స్ తెలుసుకుంటూ ఉండాలి. అలాగే చూడండి, reflexive pronoun, myself, ourselves, yourself, himself. చూడండి, ఇక్కడ రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ చెప్పుకునే ముందు ఎంఫటిక్ కూడా చెప్పుకుందాం. సేమ్ ప్రొనౌన్స్ ఉన్నాయి, మైసెల్ఫ్, అవర్సెల్ఫ్, యువర్సెల్ఫ్, అలాగే హిమ్సెల్ఫ్. సేమ్ ప్రొనౌన్స్ ఉన్నాయి. దీని యొక్క డిఫరెన్స్ ఏంటో తెలుసుకుందాం. రిఫ్లెక్సివ్ అంటే ఏంటి, ఎంఫటిక్ అంటే ఏంటి. చూడండి, ముందు మైసెల్ఫ్ అంటే ఏంటి? నేనే. అవర్ సెల్ఫ్ మేమే, your self మీరే, అలాగే హిమ్సెల్ఫ్ అతనే. చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. I did it myself అంటే దానిని నేనే చేశాను. అలాగే అతనే దాన్ని తిన్నాడు. He ate it himself, అతనే దాన్ని తిన్నాడు. హిమ్సెల్ఫ్ అంటే అతనే, your self అంటే మీరే. చూడండి, ఇలా ఎగ్జాంపుల్స్ ఇచ్చుకుంటూ గుర్తుపెట్టుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. చూడండి, ఇక్కడ ఎంఫటిక్కి డిఫరెన్స్ ఏంటంటే ఎంఫటిక్లో కూడా మైసెల్ఫ్ ఉంది, అవర్ సెల్ఫ్ ఉంది, your self ఉంది, హిమ్సెల్ఫ్ ఉంది. ఒక ఉదాహరణ చెప్పుకుందాం ఎంఫటిక్కి. దానిని నేనే చేశాను. I myself did it అంటే నేనే చేశాను. ఈ ఎంఫటిక్ ప్రొనౌన్ అనేది పర్సనల్ ప్రొనౌన్లో సబ్జెక్ట్ తర్వాతనే ఉంటుంది. ఉదాహరణకు ఐ అనేది సబ్జెక్టివ్ ప్రొనౌన్. ఇందులో I myself, he himself, she herself, it itself ఇలా చెప్పాల్సి వచ్చినప్పుడు దానిని ఎంఫటిక్ ప్రొనౌన్స్ అని అంటారు, గుర్తుపెట్టుకోవాలి. కానీ రిఫ్లెక్సివ్ అనేవి చాలా వరకు చివరన ఉంటాయి.
ఇప్పుడే చెప్పుకున్నాం. ఇంకొక ఉదాహరణ చెప్పుకుందాం. I have arranged it myself, దానిని నేనే అరేంజ్ చేశాను. వాక్యం చివరిలో ఉంటే అది రిఫ్లెక్సివ్ ప్రొనౌన్, సబ్జెక్టివ్ ప్రొనౌన్ పక్కన ఉంటే అది ఎంఫటిక్. ఇప్పుడే చెప్పుకున్నాం. She herself, he himself, I myself, ఇలాంటివన్నీ కూడా ఎంఫటిక్ ప్రొనౌన్స్. మీరు గుర్తుపెట్టుకోవాలి, నోట్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటూ ఉంటే మీకు ఎక్కువ కాలం గుర్తుంటుంది. అలాగే reciprocal, each other, one another. చూడండి, ఈచ్ అదర్కి ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. They like each other, వారు ఒకరినొకరు ఇష్టపడతారు. అలాగే they should like each other అంటే వారు ఒకరికొకరు నచ్చాలి అని చెప్పుకుంటూ ఉంటాం. అలాంటివి రెసిప్రోకల్ ప్రొనౌన్స్. అలాగే demonstrative pronoun, this, that, these, those. This is my pen అంటే ఈ పెన్ నాది. That is her book, ఆ పుస్తకం ఆమెది. These books are mine, ఈ పుస్తకాలు నావి. అలాగే those videos are good, ఆ వీడియోలు బాగున్నాయి. ఇలా మనం ఒక్కొక్కటిగా చెప్పుకోవాలి. This, that, these, those are అనేవి డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్, ఇవి గుర్తుపెట్టుకోవాలి. వాటితో పాటు ఇంటరాగేటివ్ ప్రొనౌన్స్. చూడండి, ఇంటరాగేటివ్ ప్రొనౌన్స్ అంటే who, whom, whose, which. చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటరాగేటివ్లోనే ఇంటరాగేటివ్ మీనింగ్ ఉంది. అంటే మనం క్వశ్చన్ చేసినప్పుడు చూడండి, ఇంటరాగేటివ్లో ఎలా క్వశ్చన్ చేస్తాం? Who are you, మీరెవరు. అలాగే హూమ్ do you love, అలాగే హూజ్ మార్కర్ is it, అలాగే which book do you like. ఇలా మనం ఒక్కొక్కటిగా క్వశ్చన్ చేసుకోవాలి. క్వశ్చన్ చేసుకునే పదాలన్నీ కూడా ఇంటరాగేటివ్ ప్రొనౌన్స్, గుర్తుపెట్టుకోవాలి. ఇంటరాగేటివ్, మీరు ఇంటరాగేషన్ అనే పదం వినే ఉంటారు. అంటే క్వశ్చన్ చేస్తూ ఉండేటటువంటి పదాలన్నీ కూడా, డబ్ల్యూహెచ్ వర్డ్స్ అన్నీ కూడా ఇంటరాగేటివ్ ప్రొనౌన్స్ అంటారు. అలాగే ఇండెఫినెట్ ప్రొనౌన్స్. ఇండెఫినెట్ ప్రొనౌన్స్ అంటే everybody, somebody, nobody, anybody. Everybody, I like everybody, everybody likes me, everybody likes my videos. ఈ పదం ఎలా ఉపయోగించాలో మీకు చెప్తున్నాను. Next somebody, somebody took my marker అంటే ఎవరో ఒకరు తీసుకున్నారు. ఎవ్రీబడి అంటే అందరూ, సంబడి అంటే ఎవరో ఒకరు. Nobody, nobody dislikes my video అంటే ఏ ఒక్కరు కూడా అయిష్టపడరు, అంటే అందరూ ఇష్టపడతారన్నమాట. Nobody. Anybody, anybody can come to my class అంటే ఎవరైనా నా క్లాస్కు రావచ్చు. అంటే మీకు ఎందుకు ఎగ్జాంపుల్స్ ఇస్తున్నానంటే ఎగ్జాంపుల్స్ ఇస్తూ ఉంటే మీకు ఎక్కువ కాలం గుర్తుంటుంది. అలాగే distributive pronoun, each, either, neither, every, none. చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. Each and every one watches your videos అంటే మీ యొక్క వీడియోలు ప్రతి ఒక్కరూ చూస్తారు. ఈచ్ మీరు వినే ఉంటారు. నైదర్ నార్, ఐదర్ ఆర్ అలాంటివి వచ్చినప్పుడు ఈ పదాలను ఉపయోగిస్తారు. అలాగే ఎవ్రీ, నన్ ఇలాంటి పదాలు కూడా డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌన్స్. చివరిగా రిలేటివ్ ప్రొనౌన్స్. మనం తరచుగా న్యూస్ పేపర్లో చెప్పుకునే వీడియోలో ఈ రిలేటివ్ ప్రొనౌన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి, నేను ఎక్కువగా చెప్తూ ఉంటాను. అవి ఏంటంటే who, which, whom, whose, that. అంటే రెండు వాక్యాలను కలిపే ప్రొనౌన్స్ని రిలేటివ్ ప్రొనౌన్స్ అంటారు. ఉదాహరణకు I like a person who is good అంటే ఎవరైతే మంచివారో అతను నాకు ఇష్టం. హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రెండు వాక్యాలను కనెక్ట్ చేస్తుంది. చూడండి, మనం ఎక్కువగా వాడుతుంటాం. ఇక్కడ ఇంటరోగేటివ్ అంటే కేవలం who, whom, whose, which అనేవి కేవలం క్వశ్చన్ చేసేటప్పుడే ఈ ఇంటరోగేటివ్ ప్రొనౌన్స్ వాడతారు. కానీ ఇవి రెండు వాక్యాలను కలిపేటప్పుడు ఈ రిలేటివ్ ప్రొనౌన్స్ అనేవి వాడుతూ ఉంటారు. మీరు గుర్తు పెట్టుకోవాల్సినవి కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ అనేవి పది రకాలు. ఇలా ఒక్కొక్కటిగా మనం grammar టాపిక్స్ కూడా చెప్పుకుంటాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి.